మీలో ఎంతమందికి కిరాణా షాపుల్లో కొనడం గ్రోసరీస్ అంటే ఇష్టం? నాకైతే అలాగే ఇష్టమండి. ఏ చిన్న వస్తువు అయినా దొరుకుతుంది. లేదు అక్కడ దొరకకపోతే అడిగితే కూడా తెప్పిస్తారు. నేనైతే మంత్లీ మంత్లీ కల్లుప్పు మాత్రం తెప్పిస్తాను. ఇంట్లో వేరే వేరే మూలన పెట్టుకుంటే కూడా మంచిది, నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి రాదు. అండ్ అలాగే నేను తొక్కపప్పునే యూస్ చేస్తాను. గుల్లుపప్పు అనేది అంత మంచిది కాదంటారు. నేను విమ్ లిక్విడ్, విమ్ సోప్ కూడా తెప్పిస్తాను. అండ్ అలాగే సర్ఫ్ ఎక్సెల్ సోప్స్ కూడా తెప్పిస్తాను. ఎందుకంటే లిక్విడ్స్ అనేవి త్వరగా అయిపోతే ఇవే బాగా పనిచేస్తాయి. మంగళదీపే యూస్ చేస్తాం మేము, అది మంచి స్మెల్ బాగుంటుంది. అలాగే ధూప్ స్టిక్స్ కూడా మంగళదీపే. ఇది అప్పుడే మా బుడ్డిగాడు అప్పుడే చింపేసాడు, ఓపెన్ చేసేసాడు. Surf Excel soap and Surf Excel లిక్విడే use చేస్తాం. ఈ డీమార్ట్, రత్నదీప్ అండ్ నేషనల్ మార్ట్లో ఈ స్టోర్స్ అన్నిటిలో మనం అనుకున్నవన్నీ దొరుకుతాయి. కాకపోతే అన్నీ పెద్ద పెద్దగానే ఉంటాయి, చిన్నవనేవి అసలు దొరకవు. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి చిన్న చిన్నవి ఉంటే కొంచెం తక్కువ కాస్ట్ పడతాయి అని అనుకుంటాం కదా. ఈ పల్లి చెక్కి 80 రూపీస్ అంటే ఇలా చిరుతిండ్లు కూడా తెచ్చుకుంటాము అనుకున్నది కాకుండా. ఈ వాల్యూ జోన్ కవర్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది.